ఎక్కువగా లేబర్లోనే జరుగుతాయి.
అవును. వాళ్ళు అవును.
వాళ్ళని పిల్లల్ని పనులకి పంపించేయడం, ఏది భవన నిర్మాణ కార్మికులు గాను, వ్యవసాయ కూలీలు గాను, లేకపోతే షాపుల్లో క్లీనింగ్ చేయడానికో ఇట్లాంటివి పంపించేస్తారు.
హ్మ్. పనోళ్ళు తీసుకెళ్ళిపోతారు. హ్మ్. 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 ఎక్కడైతే మిర్చి యార్డ్ ఇవి మిరపకాయలు తొడుములు తీస్తారు అవి.
మిర్చి యార్డ్లు ఇట్లాంటివి. అవును, అది కంట్రోల్ చేసే ప్రయత్నం చేశాడు.
హ్మ్.
ఒక అద్భుతమైనటువంటి ప్రయత్నం.
హ్మ్.
ఎందుకంటే అంతకుముందు కాలేజీల లెవెల్లో ఇప్పుడు మేమే ఉన్నాము, మా నాన్న నానా తిప్పలు పడి మూడు వందలు ఐదు వందల ఫీజు ఆ రోజున కాలేజీ ఏడాదికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది కట్టడానికి నెలకి యాభై రూపాయలు చొప్పున షాప్లో కట్ చేయించుకోవాలి జీతం.
హ్మ్.
ఆయనకు వచ్చే ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు.
హ్మ్.
అట్లాంటిది అనుభవించినటువంటి వాడిగా ఒక డబ్బులకి ఎంత వాల్యూ అనేటువంటిది తెలుస్తుంది.
హ్మ్.
అట్లాంటిది jagan రాజశేఖర రెడ్డి వచ్చాక ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాక ప్రతి ఒక్కళ్ళు చదివిచ్చేసారు, ఏ కోర్సు కావాలంటే ఆ కోర్సు. ఇప్పుడు నేనే ఉన్నాను, లా చేద్దాం అనుకున్నా, నాకు ఆ రోజున ఆర్థిక స్తోమత లేక చేయలేక తర్వాత నేను ఉద్యోగం చేసే రోజుల్లో లా చేశాను.
అవును. అవును.
అట్లాగే ఇక్కడ ఎవరికి ఏది కావాలంటే అది.
ఎంతమందున్నారు బీటెక్‌లు చేసి ఇప్పుడు?
రాజశేఖర రెడ్డి టైంలో అయితే పీజీ కూడా ఫ్రీ, చంద్రబాబు కూడా పీజీకి ఫ్రీ, jagan వచ్చాక పీజీ తీసేశాడు ఫీజు ఫీజు రియంబర్స్మెంట్, దాని బదులు వీళ్ళకి ఇచ్చాడు.
ఆ! ఇంజ అవును. అవును. హ్మ్. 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 హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
jagan పీజీ వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ తీసేసి స్కూల్కి అమ్మఒడి ఇచ్చాడు.
హ్మ్. హుహు. హ్మ్.
అది తేడా.
హ్మ్.
సరిగ్గా గొడవ చేయాలంటే అట్లాంటివి ఎత్తాలి పీజీలో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆ కాలేజీలది ఆయన చేస్తే స్కూళ్ళది ఏం చేశాడు, స్కూలు ప్లస్ కాలేజీని కంటిన్యూ చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ రోజున అది తీసేయడం వలన ఈ